కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కుటుంబంతో కలిసి షిరిడీలో సాయిబాబాను దర్శించుకున్నారు. అనంతరం మధ్యాహ్న హారతికి హాజరయ్యారు. కేంద్ర మంత్రిని సాయిబాబా సంస్థాన్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శాలువాతో సత్కరించి బాబా ప్రసాదం అందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంపూర్ణ ఆయురారోగ్యంతో ఆయన ఆధ్వర్యంలో దేశం ప్రపంచ విశ్వగురు స్థానానికి చేరేలా చూడాలని బాబాను కోరినట్లు కిషన్ రెడ్డి తెలిపారు.
तुम्ही खाली बसा, तुम्ही उठू नका ना. आता हात लावायला लावा साबण.
మొదటి నుంచి కూడా మేము మా కుటుంబ సభ్యులు బాబాను ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో ఆయనను కొలిచేటువంటి ప్రయత్నం చేస్తాము, ఆయన ఆశీస్సులు పొందే ప్రయత్నం చేస్తాము. ఈ రోజు కూడా వచ్చి నేను మధ్యాహ్నం హారతి కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ సందర్భంగా బాబాను ఆశీర్వాదాలు కోరుతూ నరేంద్ర మోడీ గారికి మరింత శక్తినివ్వాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి, సామాజికమైనటువంటి దేశ అభివృద్ధికి సేవ చేయాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ప్రపంచవ్యాప్తంగా విశ్వగురు స్థానంలో వెళ్ళాలి. దేశంలో పేదలకు మేలు జరగాలి. అదేవిధంగా మంచి వర్షాలు కురయాలి. పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని, నరేంద్ర మోడీ గారికి మరింత శక్తినివ్వాలని ప్రార్థించారు.